నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 25 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక కువైట్ మహిళను ప్రేమించి ఒక ప్రవాసుడైతే మోసం చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక ఫ్యాషనిస్ట్ మహిళ మనం చూసుకుంటే ఒక వ్యక్తినైతే ప్రేమించడం జరిగిందనమాట. అతను కూడా సోషల్ మీడియాలో పరిచయం అవ్వడం జరిగింది. పరిచయం అయినప్పుడు తనను తాను కువైటీగా అయితే పరిచయం చేసుకోవడం జరిగిందనమాట. ఇద్దరి మధ్య ఆన్లైన్లో వాట్సాప్ల ద్వారా చాటింగ్లు మరియు అలాగే ఫోటోల మార్పిడి అంతా జరిగిందనమాట. అలాగే వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఇద్దరూ పెళ్లి చేసుకుందామని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే అతను తన యొక్క జాతీయత ఏదైతే ఉందో తాను ప్రవాసుడైనా సరే కానీ ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పి వెల్లడించలేదు. తాను కువైటీనని చెప్పేసి ఆ యొక్క మహిళకు చెప్పడం జరిగింది. కువైటీ మహిళ కువైటీ వ్యక్తి కాబట్టి ఆమె అయితే ప్రేమించడం జరిగింది. ఇద్దరి మధ్య మనం చూసుకుంటే సాధారణంగా జరుగుతూ ఉంది. అలాగే ఈ వ్యక్తి గురించి ఒక రోజైతే ఆ యొక్క మహిళకు తెలిసిపోయిందనమాట. ఇతడు కువైటీ కాదు ప్రవాసుడని చెప్పేసి. ప్రవాసుడని తెలిసిన తర్వాత ఆమె తన యొక్క బంధాన్ని అయితే ప్రేమనైతే బ్రేకప్ చెప్పిందనమాట. బ్రేకప్ చెప్పిన తర్వాత ఈ యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే ఆమెనైతే వేధించడం ప్రారంభించడం జరిగింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి, పెళ్లి చేసుకోకపోతే నీకు సంబంధించిన వ్యక్తిగత ఫోటోలు, పర్సనల్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో నేను పబ్లిష్ చేస్తానని చెప్పి ఆమెను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడనమాట. దీంతో విసిగిపోయిన ఆ యొక్క కువైటీ మహిళ మనం చూసుకుంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ యొక్క ప్రవాసుని అరెస్ట్ చేసి విచారించగా అతడు కూడా నేరాన్ని అంగీకరించడం జరిగింది. తాజాగా ఆ యొక్క ప్రవాసుని కోర్టులో ప్రవేశపెట్టగా కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క ప్రవాసుడికి ఒక ప్రముఖ ఫ్యాషనిస్టా మహిళను వేధించినందుకు 5,000 కువైట్ దినార్ల జరిమానా చెల్లించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతని యొక్క మొబైల్ ఫోన్ను జప్తు చేయాలని, అతను వేరే చోట ఏదైనా ఫోటోలు కానీ పెట్టి ఉంటే కానీ ఆ యొక్క ఫోటోలను కూడా తొలగించి డిలీట్ చేయాలని చెప్పేసి పోలీస్ శాఖను ఆదేశించడం జరిగింది. అలాగే అతను ఆమె ప్రేమించినప్పుడే నేను కువైటీని కాదు ప్రవాసుడిని, పలానా దేశానికి సంబంధించిన వ్యక్తినని చెప్పి ఉంటే ఆ యొక్క మహిళలో ఏమైనా మార్పు వచ్చి ఉండేదేమో, కానీ అతడైతే మోసం చేశాడని చెప్పేసి తీవ్ర బాధకు అలాగే మోసపోయానని తెలుసుకున్న ఆమె అలాగే అతని పైన ఎటువంటి కేసు పెట్టకుండా, ఇన్ని రోజులు ప్రేమించాను, అతడి పైన ఇంకా కేసు ఏమీ పెట్టకుండా బ్రేకప్ అయితే చెప్పింది. కానీ ఇతను తట్టుకోలేక ఆమెను వేధించి బ్లాక్మెయిల్ చేయడంతో అయితే ఆమె కేసు పెట్టడంతో 5,000 దినార్లు జరిమానా విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.